కొంతమంది దగ్గర అయితే చాలా డబ్బులుండొచ్చు, కానీ వాళ్లకున్న బాధలను వేరే ఎవరికో అమ్మేసి ఇంకొకరి దగ్గర నుండి మనశ్శాంతిని కొనగలరా?
హలో, హాయ్.
చెప్పండి. నమస్తే అండి, welcome back to Nenu Mee Naani. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం వచ్చేసి, మనిషి ఎంత ధనవంతుడైనా సరే తన బాధను ఇంకొకరికి అమ్మలేడు, మనశ్శాంతిని కొనలేడు. అవును, ఇది నిజమే కదా. కొంతమంది దగ్గర అయితే చాలా డబ్బులుండొచ్చు, కానీ వాళ్లకున్న బాధలను వేరే ఎవరికో అమ్మేసి ఇంకొకరి దగ్గర నుండి మనశ్శాంతిని కొనగలరా చెప్పండి? సరే, నా దగ్గర డబ్బుంది, నేను ఈ సమస్యతో బాధపడుతున్నాను, రెండు వేలు ఇస్తున్నాను, ఈ బాధను పట్టుకెళ్తావా అంటే ఎవరైనా ఏమంటారు? మీ బాధ వద్దు, మీ డబ్బులొద్దు మహాప్రభు, మీ దగ్గరే ఉంచుకోండి అని అనేసి వెళ్ళిపోతారు. అంతేగాని బాధను తీసుకోరు కదా ఇంకొకరు. ధనం ఎంత ఉన్నా బాధలను అధిగమించడానికి, మనశ్శాంతిని కొనడానికి సాధ్యం కాదు. నిజమైన ఆనందం, సంతృప్తి, మనశ్శాంతి మన ఆలోచనల్లో, మన సంబంధాల్లో, మన జీవితాన్ని ఎలా నిలబెట్టుకున్నాము అన్న దానిపై ఆధారపడి ఉంటుంది. డబ్బు మనకు విలాసవంతమైన జీవితాన్ని అందించగలదు, భౌతికంగా సౌకర్యాలను అందించగలదు. కానీ మనశ్శాంతి లేనిది ఎంత డబ్బు, ఎన్ని సౌకర్యాలు, ఎంత విలాసవంతమైన జీవితం ఉంటే ఏం లాభం చెప్పండి? మనశ్శాంతి అనేది మన ఆలోచనలపై, మనం చేసే పనులపై, మన జీవన విధానంపై ఆధారపడి ఉంటుంది. డబ్బులతో ఎంతో కొంత సుఖాన్ని పొందవచ్చేమో కానీ ఆనందాన్ని మాత్రం కొనలేము. ప్రపంచంలో ఎంతోమంది ధనవంతులు ఉన్నా వారిలో చాలామంది వ్యక్తిగతంగా బాధపడుతూ ఉంటారు. డబ్బులు ఉంటే శరీరానికి చికిత్స చేయించవచ్చు, కానీ మనసులోని బాధకు మందే లేదు. ఉదాహరణకు ఒక కుటుంబం ఆ కుటుంబంలోని ఒక వ్యక్తిని కోల్పోతే ఎంత డబ్బు ఉన్నా ఆ వ్యక్తి లేని లోటును భర్తీ చేయలేం. అలాగే ఒంటరితనం, వ్యక్తుల మధ్య ఉన్న మనస్పర్ధలు, ఇలాంటివన్నీ డబ్బుతో పరిష్కారాలు చేయలేం కదా. డబ్బు భౌతికంగా సుఖాలను అందించినా మనసుకు ప్రశాంతతను ఇవ్వలేదు. డబ్బులు ఉంటే ఒక డబల్ కాట్ మంచం, దాని మీద యాభై వేల రూపాయల మెత్తటి పరుపు, రూమ్లో చల్లటి ఏసీ ఉన్నా నిద్ర పట్టక ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ ఎప్పుడు తెల్లారుతుందా, బయటకు వెళ్దామా అని ఒంటరితనంతో బాధపడుతున్న వారు చాలామందే ఉండే ఉంటారు. నిజమైన ఆనందం మన మనస్సులోనే ఉంటుంది. డబ్బులు ఉంటే ఒక పెద్ద ఇల్లు, కార్లు కొంటారేమో కానీ వీటన్నింటినీ చూసి మనసారా సంతోషించగలరా? సంతోషం అనేది ఒక మానసిక స్థితి. అది మన దగ్గర ఉన్న డబ్బుపై ఆధారపడి ఉండదు. నిజమైన ఆనందం మన కుటుంబంలో, మన సంబంధాలలో, మన ప్రేమలలో, మనం జీవించే జీవన విధానంలో ఉంటుంది. జీవితంలో అసలు విలువైనవి ఏమిటి అని ప్రశ్నించుకుంటే జీవితంలో విలువైన వాటిలో ముందుండేది ఆరోగ్యం. మన దగ్గర ఎంత డబ్బున్నా ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ప్రతిరోజు హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సిందే. ఆ హాస్పిటల్ వాతావరణాన్ని చూస్తే ఆ ఉన్న జబ్బులు కాస్త ఇంకొంచెం ముదురుతాయి.
విలువైన వాటిలో రెండవది కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ప్రేమ. మూడవది కుటుంబంలోని వ్యక్తులు ఒకరిపై ఒకరు నమ్మకంగా ఉండటం. ఇవి చాలవా జీవితంలో ఆనందంగా సంతోషంగా గడపటానికి? మంచి ఆరోగ్యం ఉండి కుటుంబంలో ఏ గొడవలు లేకుండా ఒకరిపై ఒకరు నమ్మకంగా ఉండాలి. ఇవన్నీ డబ్బులతో కొనలేనివి. మనిషి జీవితంలో డబ్బులు అవసరం లేదా అంటే అవసరమే. అసలు డబ్బు లేనిది ఏ పని జరగదు. కానీ ఎంత ధనవంతుడైనా తన బాధను అమ్మలేడు. ఎంత పేదవాడైనా ఇంకొకరి బాధను కొననూ లేడు. డబ్బు మనకు ఎన్ని సౌకర్యాలను ఇచ్చినా మానసిక ప్రశాంతతను, ఆనందాన్ని ఇవ్వలేదు. పెద్దగా సంపాదించడం కన్నా మంచి ఆరోగ్యం, మంచి కుటుంబ సభ్యులు, మంచి స్నేహితులు, ప్రశాంతమైన జీవితం ఇవి చాలవా మన మధ్యతరగతి వాళ్ళము ఆనందంగా బతకటానికి? కానీ ఇంకా అసలు విషయానికి వస్తే బాధలను అమ్ముకోవడం అనేది అసాధ్యమే. కానీ అసలు ఎవరు కొనేవాళ్ళు ఉంటారు చెప్పండి? మీరు ఎదురు డబ్బులు ఇచ్చి నా బాధను నువ్వు తీసుకో, నువ్వు భరించు అంటే ఎవ్వరూ కూడా తీసుకోరు. కానీ మనస్సుకు హాయిగా ఉండేలా ధైర్యం, మానసిక శాంతిని పంచుకోవడం ద్వారా మన బాధలను తగ్గించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.